ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ డిఆర్ బకాయిల చెల్లింపు అంశంపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వానికి ఉన్న అతిపెద్ద ఆర్థిక సవాలు. ఇక గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫలుగా డిఏ డిఆర్ ప్రకటించినప్పటికీ వాటికి సంబంధించిన బకాయిలు ఎర్రర్స్ మాత్రం భారీగా పేరుకుపోయాయి. ఈ పెండింగ్ బకాయిలు మొత్తం విలువ సుమారు ముప్పై ఐదు వేల కోట్లకు పైగా ఉన్నట్లు అంచనా. ప్రస్తుతం ఉద్యోగులు ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక్క శాతం డిఏ డిఆర్ అందుకుంటున్నారు. అయితే ఈ స్థాయికి చేరడానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఇక గత ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం చెల్లించాల్సిన డిఏ బకాయిల పరిస్థితి ఎలా ఉందంటే రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం పెంపు, జీఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ సిక్స్ పెరిగిన డిఏ ఇరవై పాయింట్ జీరో రెండు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతానికి పెంపు. ఇది జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చింది. ఈ బకాయిలను మూడు సమాన వాయిదాలతో సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సి ఉంది. అయితే దురదృష్టవశాత్తు బిల్లులు సమర్పించడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించకపోవడం వల్ల ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే G O M S number one one three పెరిగిన డిఏ ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు నుంచి ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతానికి పెంచడం అయితే జరిగింది. ఇది రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి అమల్లోకి వచ్చింది. ఇక్కడ కూడా మనకి మూడు సమాన వాయిదాల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ బకాయిలు చెల్లించాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించిన బిల్లులు పెట్టుకునేందుకు కూడా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఆప్షన్ ఎనబుల్ కాలేదు. అలాగే మరొక D A G O M S number twenty eight ద్వారా పెరిగిన డిఏ ఇరవై ఆరు పాయింట్ ముప్పై ఒక్క శాతం నుంచి ముప్పై పాయింట్ జీరో మూడు శాతానికి పెంచడం అయితే జరిగింది. ఈ డిఏ జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చినప్పటికీ మూడు సమాన వాయిదాల్లో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఇవి చెల్లించాల్సి ఉంది. అయితే చెల్లింపుల షెడ్యూల్ దగ్గర పడుతున్న బిల్లుల ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. అలాగే మరొక డిఏ వచ్చేసి జీఓఎంఎస్ నెంబర్ థర్టీ. ఇక్కడ డిఏ ముప్పై పాయింట్ జీరో మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి పెంచడం అయితే జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమల్లోకి వచ్చింది. ఇక్కడ కూడా మనకి మూడు సమాన వాయిదాల్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉంది. అయితే ఉద్యోగుల వేతనంలో డిఏలు కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపు ప్రక్రియ మాత్రం ఇంకా మొదలు కావడం లేదు. అలాగే జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ముప్పై నెలల బకాయిలకు బిల్లులు పాస్ అయినప్పటికీ నేటికి చెల్లింపులు జరగలేదు. ఇక జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు ఐదు విడతల డిఏ బకాయిలను పిఆర్సీలో విలీనం చేశారు. ఇవి ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపై స్పష్టత లేదు. అలాగే జూలై రెండు వేల ఇరవై నుండి పద్దెనిమిది నెలల బకాయిలను కరోనా సాకుతో ప్రభుత్వం నిలిపివేసింది. ఇవి తిరిగి చెల్లిస్తారా లేదా అనే దానిపైన అనిశ్చితి కొనసాగుతుంది. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏను మూడు పాయింట్ అరవై నాలుగు శాతం పెంపుతో ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. దీని బకాయిలను కూడా నాలుగు వాయిదాల్లో పది శాతం చెల్లించి మిగిలిన తొంభై శాతం రెండు వేల ఇరవై ఏడు నాటికి చెల్లిస్తామని షెడ్యూల్ ఇచ్చారు.
ఇక ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల కూటమి ప్రభుత్వం కొన్ని ప్రణాళికతో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. వాటిలో మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల పాలనా కాలంలో క్రమ పద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు షెడ్యూల్ సిద్ధం చేసిందని సమాచారం. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపులు షెడ్యూల్ను ఖరారు చేయనుందని తెలుస్తుంది. అలాగే బకాయిల చెల్లింపుల కోసం ప్రతి నెల బడ్జెట్ నుంచి సుమారు నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు కేటాయించే అవకాశం ఉంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్న ఈ డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థిక పరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయతకు కూడా ఒక పరీక్ష లాంటిది. కొత్త ప్రభుత్వం ఈ అంశంపై స్పష్టమైన మార్గదర్శకాలు, విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.